ఓం శ్రీ గణేశాయ నమః. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః. సమర్థ సద్గురు శ్రీ శ్రీధర స్వామి చరిత్ర అధ్యాయము 3. సుఖమైన కాలము చాలా త్వరగా గడిచిపోతుంది. ఆ సమయంలో ఈ జగత్తు శాశ్వతం అనే భావన కూడా కలగడం సహజం. దుఃఖాలు బాధలు వచ్చేటప్పుడు ఒకదాని వెంట మరొకటి వస్తాయి. అవి ఒక క్రమబద్ధంగా వరుసవారీగా వస్తాయి. అది మరణ సంబంధిత దుఃఖమనేది భరించడం చాలా కష్టం. జ్ఞాన వైరాగ్యముల ద్వారానే దానిని అధిగమించాలి కానీ వేరే దారిలో దానిని తట్టుకొనడం కుదరని పని. అటువంటి దారుణమైన కష్టం శ్రీధరుని కుటుంబానికి అతని తండ్రి మరణంతో ఒక్కసారి కలిగింది. ఆకాశమే బద్దలై మీద పడినంత కష్టం అది. శ్రీధరునికి 3 సంవత్సరాల వయసులో ఆ కష్టం అతనికి దాపురించింది. అయితే ఆ బాధ భరించవలసినంత జ్ఞానము కానీ తెలివితేటలు కానీ లేనటువంటి వయస్సు అది. కమలాబాయి తన హృదయాంతరములలో ఆ బాధను మృంగుకుని పిల్లల ముఖాన్ని చూస్తూ సంసార రథమును నడిపిస్తూ వచ్చింది. శ్రీధరుని ఉపనయనము జరిగిన ఒక్క సంవత్సరం కాకుండానే మరిది గోవిందరావు స్వర్గస్థులయ్యారు. ఆ సమయంలో త్రయంబకునికి అనారోగ్య కారణం చేత గోవిందరావు గారి అంత్యక్రియలు శ్రీధరుడే నిర్వహించవలసి వచ్చింది. ఇప్పటికీ శ్రీధరుడు 10 సంవత్సరాల పిల్లవాడయ్యాడు. అతని అన్నగారైన త్రయంబకుడు కాలం చేశాడు. ఈ ఆకస్మిక సంఘటన శ్రీధరునిపై చాలా ప్రభావం చూపింది. అతడు అకాల పెద్దరికాన్ని వహించవలసి వచ్చింది. త్రయంబకుని మరణం తల్లికి తీవ్ర ఆఘాతమైనది. భర్తను కోల్పోయి దుఃఖము తీరనే లేదు. అది జరిగిన 7 సంవత్సరాల కాలములలో ఈ దుర్ఘటన. త్రయంబకుడు మరణించిన నాటికి అతడు 22 సంవత్సరాల పిల్లవాడు. మంచి స్ఫురద్రూపి. అతనంటే అందరికీ ఎంతో ప్రేమ. తన గుణ రూపములతో అందరినీ ఎంతో అలరించేవాడు. అటువంటి త్రయంబకుని మరణం అందరినీ ఎంతో దుఃఖానికి గురిచేసింది. మరి అందరి విషయం ఇలా ఉంటే ఇక కన్నతల్లి విషయం చెప్పాలా? పతి మరణం దుఃఖము నుండి బయటపడలేదింకా ఆమె. అటువంటి ఈ సమయంలో దైవము కలిగించిన మరో కఠోర అఘాతము ఇది. తట్టుకొనడానికైనా ఒక హద్దు ఉంటుంది కదా. కానీ దైవ నిర్ణయాలకు, దైవ కార్యాలకు మానవత్వపు విలువలతో సంబంధము ఉండదు. వారి కార్యాచరణ వారిదే. ఎదిగిన కుమారుని మరణం ఆమెను తీవ్ర సంతాపానికి గురిచేసింది. అనేక మంది అనేక రీతుల తత్వజ్ఞానాన్ని బోధించినప్పటికీ ఆమె పుత్రశోకంతో స్తబ్దురాలైపోయింది. ఆమె హృదయాంతరములలో ప్రజ్వరిల్లే శోకజ్వాలలను మాత్రం ఈ ఓదార్పులు ఎంత మాత్రమూ శాంతపరచలేకపోయాయి. అన్నగారైన త్రయంబకుని మరణంతో తల్లడిల్లిపోతున్న కన్నతల్లి దుఃఖాన్ని ఏ విధంగా ఉపశమింపచేయాలా అని, మాటలతో ఆమెను ఏ విధంగా ఓదార్చాలా అని తనలో తాను తర్జన భర్జన పడసాగాడు. చివరికి ఒకరోజు అతడు తన తల్లికి ఏ విధంగా చెప్పాలనేది స్ఫురించింది. వెంటనే శ్రీధరుడు తన తల్లి వద్దకు వచ్చి కూర్చున్నాడు. అతడు ఆమెతో, అమ్మా, దుఃఖించే కారణమేమి? ఎవరి ప్రేమ కొరకు ఏడుస్తున్నావు? పొంగి పొరలే ఈ దుఃఖం ఎవరి కోసం? అది ఆత్మరూపం, జనన మరణాలకు అతీతంగా ఉంటుంది.
బాలకుడుగా ఉన్న కపిల మహాముని తన తల్లి అయిన దేవహూతికి తత్వము ఉపదేశించనట. శ్రీరాముని వద్ద తత్వోపదేశమును పొందుట వలన కౌసల్యాదేవి పతిని కోల్పోయిన దుఃఖము నుండి ఉపశమనం పొందినదట. అదేవిధంగా తేజస్వి అయిన శ్రీధరుని మాటలు తల్లి కమలాబాయి దుఃఖాన్ని హరించాయి. ఆమె స్థిమితముగా కూర్చుని తన పుత్రుని చూస్తూ, రాజా, నీవు చెప్పేది నాకు అవసరం అనిపిస్తున్నది. చెప్పదలుచుకున్న విషయం వివరంగా చెప్పు అని అన్నది. ఈ శరీరము పంచభూతముల నుండి తయారు చేయబడింది. పంచమహాభూతములు ఏకమైన ముడివిప్పి ఆయా భూతముల యందు లయమొకట ఈ శరీరమునకు మరణముగా సంభవించును. ఈ పరమాత్మ యొక్క విచిత్ర శక్తే పృథ్వీ, ఆప, తేజ, వాయు, ఆకాశములచే పంచభూతములుగా నుండి వాటి ఏకరూపముగా ఒక ఆకారము ఉద్భవించినది. అది జన్మగా గుర్తింపబడుతున్నది. తల్లిని చూస్తూ శ్రీధరుడు చెబుతున్నాడు. అయితే అతని లక్ష్యం ఏదో ఒక ముగింపుతో కూడి ఉంది అని కమలాబాయితో సహా గృహములోని అందరూ శ్రీధరుని తదేకంగా చూస్తూ అతడు చెప్పదలుచుకున్న విషయాన్ని వినడానికి తయారయ్యారు. పట్టుమని 10 సంవత్సరాల వయస్సు పిల్లవాని నోటి నుండి అనూహ్యమైన తత్వం మాటల రూపంలో వెలికి వస్తోంది. ఈ దేహములన్నింటి యందు నేను అనే సంజ్ఞ యోగంచే గ్రహింపబడిందో ఆ పరమాత్మ రూపము నిత్యమై ఉంటుంది. దేహములోనున్న నేను ప్రాణస్పందనను నిలిపి మరలా అదృశ్యమగును. దానినే మరణమని అంటారు. మరలా దేహ ప్రవేశమనరించిన జన్మము అంటారు. ప్రవేశ నిర్గములకు అతీతంగా ఉండే సంజ్ఞ ఆత్మ. ఇది దేహ ప్రవేశము చేసి కర్మలను అనుభవించి తిరిగి దేహత్యాగము చేసి మరలా మరొక దేహమును ధరించును. ఇచ్చట గమనించవలసిన విషయం ఏమనగా, దేహధారణకు పూర్వము దేహత్యాగము తరువాత కూడా ఆత్మ శాశ్వతంగా ఉన్న వస్తువే. దేహ ప్రవేశము చేసినప్పుడు ఆ దేహంపై ప్రేమ, దేహత్యాగము జరిగినప్పుడు అందుకే దుఃఖపడుట అనేది అందరూ చేస్తారు. నిజానికి దేహముతోనున్నవాడు పుట్టడం కానీ చావడం కానీ చేయడం లేదు. శరీరమే నేను అనే భావన గల వారికి ఈ దేహంపై ప్రేమ కలుగుతుంది. ఈ దేహానికి సంబంధం గల వారందరిపైన ప్రేమ కలుగుతుంది. ఈ విధమైన ప్రేమ దేహాన్ని వదిలి జీవునికి ఉండదు. ఆ స్మృతి నష్టమైన వెంటనే ఆ దేహంపై ప్రేమ పోయి దానిని తక్షణం దహనం చేయుటకు సిద్ధపడతారు. ఆ సమయంలో అందరూ దాని గురించి విచారించి దుఃఖించడం జరుగుతుంది. ఆలోచించి చూస్తే ఈ శరీరంపై ఎవ్వరికీ ప్రేమ ఉండదనే విషయం అవగతమవుతుంది. దేనిపై ప్రేమ ఉండదో అది నాశనమయ్యే శరీరం. దేనిపై ప్రేమ ఉంటుందో అది శాశ్వతమైన ఆత్మ. అది ఎప్పటికీ నష్టపోదు. శ్రీధరుని ఈ అనర్గల ప్రసంగంతో తల్లి మనసు చాలా వరకు ఊరడిల్లింది. శ్రీధరుడు తల్లిని చూస్తూ తన ప్రసంగాన్ని ఇలా కొనసాగించాడు. ఇప్పుడు కూడా ఎవరైనా మరణిస్తే ఎందుకు దుఃఖించాలి? మన ఈ దేహాలు కూడా ఎప్పుడో ఒకప్పుడు రాలిపోయేవే. ఆత్మకు నాశనము లేదు. ఈ విషయాన్ని తెలుసుకున్న వారు జన్మ మరణ చక్రం నుండి ముక్తిని పొందుతారు. ఎవరి ఆత్మకు జననం కానీ మరణం కానీ లేవు. ఈ విషయం అర్థం చేసుకో. మరి నీకు కూడా జనన మరణాలు లేవు అన్న విషయం తెలుసుకో. అవినాశి ఆత్మరూపం ఒక్కటే సత్యము. దానిపైన ఉండే జనన మరణాల మాయ మాత్రమే. ఇదంతా అజ్ఞానము మాత్రమే. ఆత్మజ్ఞానం వలన శోక నివృత్తి జరుగుతుంది. నీవు ఈ భ్రాంతి నుండి బయటపడు, శాంతి లభిస్తుందని అన్నాడు. శ్రీధరుడు చేసిన ఈ అమృతప్రాయమైన ఉపదేశం వలన ఆమె ఎంతో విచిత్రమైన మార్పు కలిగి ఊరడిల్లి మనశ్శాంతిని పొందింది.
ఆమె క్షణకాలం దేహభావన నుండి విడిపోయి స్తబ్దురాలైంది. పుత్రుని వాక్యాలు ఆమె హృదయంలో శాశ్వతంగా ముద్రించుకుపోయాయి. తన కుమారునిలో ఏదో అలౌకిక సుప్తశక్తి ఉన్నదని ఆమెకు ఈ సంఘటన తర్వాత 1-2 సార్లు అనుభవంలోకి వచ్చింది. అప్పటి నుండి ఆమె తన కుమారుని కుమారుడిగా గాక ఒక మహాత్ముని వలె చూసేది. త్రయంబకుడు స్వర్గస్థుడైన కొన్ని నెలల వ్యవధిలో శ్రీధరునికి అత్యంత ప్రియమైన గోదావరి అక్కను కాలపాసము హరించింది. గోదావరి అక్కకు కూడా శ్రీధరునిపై అపారమైన ప్రేమ ఉండేది. శ్రీధరునికి కూడా ఆమెపై తల్లి మీదున్నంత ప్రేమ ఉండేది. విధివశాత్తు ఆ అక్కకి కూడా శ్రీధరుడు దూరమయ్యాడు. త్రయంబకుని మరణానంతరం కమలాబాయి అంతఃకరణలో మార్పు వచ్చి ఆమె ఆధ్యాత్మికంగా ఎంతో నిలదొక్కుకుంది. అందువలన తన కుమార్తె మరణం ఆమెను అంతగా కదిలించలేకపోయింది. కానీ యమపాసం అంతటితో తృప్తి పడ్డట్టు లేదు. దానికి ఇంకొకరు బలి కావలసి వచ్చింది. అది ముందు రాబోయే 2-3 సంవత్సరాల్లోనే తీసుకుంది. ఈ అఘాతము మరింత దారుణమైనది. ఎవరి ఛత్రఛాయలో శ్రీధరుడు 12 సంవత్సరాల వరకు సుఖపడ్డాడో ఆ సుఖాన్ని కూడా కాలుడు కత్తిరించడానికి సిద్ధపడ్డాడు. అదే శ్రీధరుని జన్మకారణమైన ఆయన తల్లి, ఆ జన్మదాతను కూడా కాలుడు బలి తీసుకున్నటకు సిద్ధపడ్డాడు. కమలాబాయి దుఃఖానికి దుర్ఘటనపై దుర్ఘటనలు కారణం కాసాగాయి. ఆమె కుమారుని కోల్పోయిన కొన్ని నెలల్లో కుమార్తెను అయిన గోదావరిని కూడా కోల్పోవడం ఇది దెబ్బ మీద దెబ్బ. ఆమె అంతఃకరణం తునాతునకలైపోయింది. శ్రీధరుని అమృతోపదేశంతో ఆమె తమాయించుకుని నిబ్బరంగా ఉంటుంది. కానీ ఆమె బెంగల్లా తన చిన్ని కుమారుడు శ్రీధరుడు ఎలా ఉంటాడనేది. కానీ ఆమె సాంసారిక సంబంధం పట్ల ఎంతో కొంత ఉదాసీన భావంతో ఉంటుంది. కానీ కుమారుని భవిష్యత్ పట్ల ఆలోచన ఆమెను విచారానికి గురిచేస్తుంది. శ్రీధరుడు 12-13 సంవత్సరాల వయసున్న అతడు కోమలమైన బాలకుడు. ఈ విచారంతో కమలాబాయి తనలో తాను కుంగిపోతూ రోజు రోజుకి బలహీనపడసాగింది. కానీ శ్రీధరుడిని కాపాడి పెద్దవాడిని చేయుటకు అతని వెనుక ప్రచండ శక్తి ఉన్నదనే విశ్వాసం ఆమెకు కలుగసాగింది. ఈ పరిస్థితి ఇలా ఉండగా ఆమె అవసాన కాలం సమీపించింది. మరణోన్ముఖులైన రాలైన తల్లి సమీపాన శ్రీధరుడు కూర్చుని ఉన్నాడు. ఆమె బలవంతమైన శ్రీధరుని చేతులను కృషించిన తన చేతులతో తీసుకుని, నాయనా రాజా, ఇకపై నిన్ను ఆ దేవుడే కాపాడాలి, ఆయనే నీకు రక్ష అని అంది. శ్రీధరుడు ఆమె మాటలు వింటున్నట్లుగా నటించాడు. అతను తన తల్లితో, అమ్మా, నా నుంచి నీవు ఏ సేవ ఆశిస్తున్నావు నిస్సంకోచంగా చెప్పు, ఏ పనైనా సరే నేను చేయుటకు సిద్ధంగా ఉన్నానన్నాడు. ఆమె, బాబు రాజా శ్రీధర, నీవు మన కులాన్ని మరియు ఈ జగత్తును ఉద్ధరిస్తావని సంపూర్ణంగా నమ్ముతున్నాను. త్రయంబకుడు పోయిన సందర్భంలో నీ నుండి పొందిన జ్ఞానము, ఆ విషయములు నా మనస్సులో స్థిరంగా ఉన్నాయి. అది నేను మర్చిపోలేను. అది తలుచుకున్న వెంటనే నా మనస్సు ఆనందంతో గంతులు వేస్తుంది. అయితే ఈ చివరి గడియల్లో నీకు ఒక విషయం చెప్పాలని ఆశపడుతున్నాను. బాబు, నీవు సాధారణ బాలుడివి కావు. జగదోద్ధారణ కొరకు నా నుండి నీవు అవతరించావు. కారణం, నీవు సంసార జంఝాటంలో పడకుండా సర్వ స్త్రీజాతిని మాతృభావంతో చూడవలసినది. ఇక ముందు స్త్రీ సమాజ ఉద్ధరణ అఖండ సేవయని నేను నమ్ముచున్నాను. స్త్రీ అనే భావనతో స్త్రీలను చూడవద్దు. అక్కా చెల్లెలనే భావనతో వారిలో పారమార్థిక చర్చ చేయడం సర్వశ్రేష్టమైనది. స్త్రీ విషయంలో ఎటువంటి చెడు భావన కలుగకుండా సమదృష్టితో నుండుట హితకరమైనది మరియు వారు ఉద్ధారమవుతారు. సమత్వమైన ఆత్మీయ దృష్టిని వదిలి స్త్రీ అనే భేదభావం కనుక ఉత్పన్నమైతే అది మృత్యురూపంగా పరిణమిస్తుంది. రాజా, నీకు సర్వధర్మాలు తెలుసు. శ్రీధరుడు ఏకాగ్రచిత్తంతో అన్ని విషయాలు నిదానంగా వింటున్నాడు. ఆమె చివరి శ్వాస దగ్గర పడుతూ ఉంది. ఆ క్షణంలో ఆమె ఇంకనూ ఇలా అంది, రాజా, నిజంగా నాకు ఏ ఇచ్చా లేదు. కులములో నీవు ఒక్కడివే మిగిలావు. నేను చెప్పినట్లు నీవు నడుచుకుంటే ఈ వంశం ముందు ముందు నిర్వంశమవుతుంది అని జనం అనవచ్చు. ఈ విషయం తెలిసే నేను చెబుతున్నాను. ఎందుచేతనంటే నాకు సంసార సంబంధమైన ఎటువంటి కోరిక లేదు. సకల జన ఉద్ధారము కొరకు మాత్రమే నిన్ను ఇచ్చట వదిలి వెళ్ళుచున్నాను. శ్రీధర స్వామిని ఇంకా దగ్గరికి తీసుకుని అతని వీపుపై నిమురుతూ ఇంకా ఏదో మాట్లాడాలని ప్రయత్నిస్తోంది ఆవిడ. కానీ నోట మాట రావడం లేదు. ఆయువు తీరే చివరి క్షణంలో ఆమె తానొక పెద్దదైన బృహత్కార్యాన్ని మరియు పవిత్ర కర్తవ్యాన్ని నెరవేరుస్తున్నట్లు ఆమెకు తెలుసు. అందువలన వారి ఇరువురికి ఆనందం కలిగింది. ఇలా వెళ్ళిపోవడంలో నాకు చాలా చాలా ఆనందం కలుగుతోంది అంటూ ఆమె ఆయాసపడుతూ ఇంకా ఇలా చెప్పసాగింది. తండ్రి శ్రీధర, నీవు నా ఈ చివరి కోరిక తీరుస్తావు కదా. నా పుత్రుని ద్వారా నా ఆశ నెరవేరుతుందనే నమ్మకం ఉంది. మరలా ఒక్క క్షణం సేపు ఆగింది. తదుపరి గంభీరంగా ఒక్క మాట అంది. ఇంకా నాకు ఏ విధమైన దుఃఖమూ లేదు. నాకు తోచినది చెప్పాను. చిత్తం క్షణక్షణానికి స్వరూపాకారంలో కలిసిపోయే సమయం ఆసన్నమైంది. ఈ భౌతిక శరీరాన్ని విడిచి నేను అనంతానంత ఆనంద స్వరూపంలో సమరసంగా లీనమవుతాను అని ఆమె శాంతపడింది. అది 1920 సంవత్సరం. ఇప్పుడు శ్రీధరుని ప్రేమించే అక్క కానీ, తాను మెచ్చిన సోదరుడు కానీ, తండ్రి కానీ లేరు. స్నేహపూరిత వాత్సల్యభరితమైన తల్లి ప్రేమ కూడా లేకుండా పోయింది. అతని వయస్సు కేవలము 12 సంవత్సరములు మాత్రమే. తల్లి మరణం అతని పట్ల వజ్రఘాతమైంది. కాలగమనంలో ఇది అతనికి సంక్రమించిన ఆస్తి. కానీ అతను బెదరలేదు. ధైర్యం, అతని అంతరంగమునున్న సుప్తశక్తి ఈ ఘటనలను ఎదుర్కొనే శక్తి అతనికి కలిగించింది. సంసారంలో కష్టాలు అపరిమితంగా వచ్చి బాధను కలుగజేస్తాయి. కష్టాలను ఎదిరించి ధైర్యంతో ఉండేవాడు మరియు కష్టాలను సహించి తత్వబలంతో వాటిని గెలిచి సన్మార్గంలో నుండి జనులకు ఆదర్శంగా ఎవరు నిలబడతారో వారే అవతార పురుషులు మరియు మహాత్ములు. శ్రీధరుడు బాల్యంలోనే ఒక దాని వెనుక మరొకటి కష్టం, పితృ భాతృ మాతృ వియోగాలను అనుభవించాడు. ఒక దాని వెనుక మరొకటి మేఘం కప్పిన చలనం లేని చంద్రుని వలె శ్రీధరుడు శాంతంగా వీటన్నిటినీ అధిగమించాడు. పుటం పెట్టిన గాని స్వచ్ఛమైన బంగారం బయటపడనట్లుగా దుఃఖం వేదనల వలన గాని మానవుడు మహాత్ముడు కాలేడు. కత్తిరించిన వెంటనే చిగురిస్తూ పచ్చదనాన్ని పుంజుకునే వృక్షంలా కష్టాలు మరియు సమస్యల వలన మహానీయుల ఆత్మబలం పెరిగి వారు మరింత దృఢంగా తత్వదర్శులుగా తయారవుతారు. తల్లి అంత్యక్రియలను యథోచితంగా ముగించాడు శ్రీధరుడు. ఇంట్లో గల పాత్రలను తదితర సామగ్రులను బీదసాదులకు పంచి తమ పెద్దమ్మ త్రివేణిబాయి ఇంట్లో ఉండసాగాడు. పెద్దమ్మ త్రివేణి పెద్ద కుమార్తె అంబక్కను ఒక మునసబు గారికిచ్చి వివాహం చేశారు. కానీ దురదృష్ట కారణంగా ఆమె విధవగా మారి తల్లి ఇంట్లో ఉండసాగింది. అంబక్క మరియు త్రివేణిబాయిలు నారాయణ మహారాజు వలన ఉపదేశం పొందారు. వారి అనుగ్రహం వలన వీరు మంచి ఆధ్యాత్మిక మార్గంలో ఉండేవారు. వారి ప్రోద్బలం వలన శ్రీధరుడు భగవద్గీత చదివినాడు. శ్రీధరునిలో భగవంతునిపై ప్రేమ పెరిగి అతను ఒక మంచి మార్గంలో ప్రయాణించవలెనని వారి ఆశ. ఓం ద్రాం దత్తాత్రేయాయ నమః.